మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పదిహేనవ డివిజన్లో సిగురు రేణుక రవికుమార్ ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ప్రారంభం. మానవ సేవే మాధవ సేవగా భావించి మనకు తోచినంతలో నలుగురికి సహాయం చేయడంలో అసలైన సంతృప్తి లభిస్తుంది. బోడుప్పల్ పదిహేనవ division B R S party incharge Siguru Renuka Ravikumar మహిళలను ఆర్థికంగా అభివృద్ధి పరిచేందుకు తమ వంతు సామాజిక బాధ్యతగా పదిహేనవ డివిజన్ పరిధిలోని పేద మధ్యతరగతి మహిళలకు కుట్టు మిషన్లతో ఉచితంగా శిక్షణ అందించే విధానాన్ని శిక్షణ శిబిరాన్ని ప్రారంభించారు.
Boduppal municipal corporation deputy mayor గౌరవనీయులు మా లక్ష్మీ రవి గౌడ్ వదిన గారికి చాలా ధన్యవాదాలు. అలాగే పదిహేను డివిజన్లోని మన అన్ని వివిధ కాలనీ నుంచి వచ్చిన ప్రెసిడెంట్ అన్నగారు, జనరల్ సెక్రటరీ అన్నగారు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసినటువంటి మహిళలందరికీ చాలా thanks. ఎందుకంటే ఈ కార్యక్రమం ఇలా చేద్దాం అనుకున్నాము, కానీ మీ ఇంట్రెస్ట్ అనేది చూస్తే మాకు చాలా ఇంకా ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది. ఇంకా ఇటు తర్వాత ఇంకా ఎన్నో చేయొచ్చు అనేసి ఒక మాకు పాజిటివ్ థింగ్ వచ్చిందనమాట. సో ఇలా మీరు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఈ మహిళలందరూ వచ్చి మేము ఇందులో ఇంట్రెస్ట్ ఉంది, మేము పాల్గొంటాము, మేము నేర్చుకుంటాము, సంథింగ్ మేము చేస్తాము అని చెప్పడానికి ముఖ్యంగా ఫస్ట్ మా డివిజన్లో ఉన్న అన్నగారులకి, వారి తల్లిదండ్రులకి, వారి అత్తమామలకి ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహం లేనిది మీరు ఇక్కడ వరకు రాలేదు. కాబట్టి ఫస్ట్ ఆ క్రెడిట్ గోస్ టు మా అన్నలు, మా అన్నలందరికీ చాలా thanks. So ఏంటంటే దీనివల్ల మీరు ఇది ఈ ఉచిత శిక్షణ, ఉచిత టైలరింగ్ శిక్షణ నుంచి నేర్చుకొని మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఒకరికి మీరు సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా ఉపయోగపడుతుంది అనేసి మా ఆశ అన్నమాట. కాబట్టి మీరు మంచిగా మనసు పెట్టి నేర్చుకొని మంచిగా మీరు మీ కాలుపై నించొని మా అన్నలకు కూడా మీరు కొంచెం ఎంతో కొంత ఆర్థికంగా సహాయం చేస్తూ, ఏంటంటే ఇప్పుడు మన శారీ ఒకటి ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అయితే మన బ్లౌజ్ స్టిచ్చింగే ఫైవ్ సిక్స్ హండ్రెడ్, దానిపైన మగ్గం వర్క్ అని ఇది అది చాలా కాస్ట్లీ అయిపోతుంది. శారీ కంటే బ్లౌజ్ ఎక్కువ కాస్ట్లీ అయిపోతుంది. సో అలంతా
ఒక చిన్న ఒక చిన్న విషయం, ఒక పెళ్లి సెట్ అయిందంటే హోటల్ దొరుకుతుంది, డెకరేషన్ అందరూ టైలరింగ్ దొరుకుతుంది. సో దీనికి డిమాండ్ ఎక్కువ ఉంది ఇప్పుడు చెప్పాలంటే. అదొక టెన్షన్ అయిపోతుంది. క్యాటరింగ్ ఇస్తే వాళ్ళు చూసుకుంటారు, కానీ వర్క్ ఇప్పించి బ్లౌజ్ కుట్టించి అదే టెన్షన్. సో మన మగవాళ్ళు టెన్షన్ ఫ్రీ ఉండాలంటే ప్రతి ఇంట్లో ఒక టైలర్.
అవును, వదిన గారు చెప్పినట్టు ఏంటంటే మనకి అన్నిటికంటే ఇంపార్టెంట్ మిగతావన్నీ మన హస్బెండ్ అన్న వాళ్ళు చూసుకుంటారు. మనకు వచ్చి మనకి మెయిన్ పెద్ద టెన్షన్ మన శారీ, మన బ్లౌజెస్, మనవి అన్ని డెకరేటివ్గా మనం చాలా గ్రాండ్గా లుక్ గ్రాండ్గా అనిపిస్తామా లేదా అనేది మన బాధ. సో ఇదంతా మనము ఒకరిపై డిపెండ్ అయ్యింది ఒకరికి ఇచ్చి అదంతా టెన్షన్ తీసుకునే కంటే మన బ్లౌజ్ మనం స్టిచ్ చేసుకొని ఫర్దర్గా ఇంకా ఇంకా మనం ఇలాగే నేర్చుకుంటూ వెళ్ళి మగ్గం వర్క్ కూడా నేర్చుకునేంత.
ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమం ప్రారంభించాలని తలంచుకొని ఈరోజు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం అయింది. యాక్చువల్లీ ఈ ప్రోగ్రాము ప్రారంభించడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత పది సంవత్సరాలుగా మేము మా కుటుంబం వివిధ సామాజిక కార్యక్రమాలు, సంఘసేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అయినప్పటికీ మేము ఇచ్చేటువంటి సహాయం మాకు ఎట్లా అనిపించిందంటే, ఈరోజు ఇస్తే ఒక పది రోజులు, ఒక ఆరు నెలలు, ఒక సంవత్సరం వరకే గుర్తుండేటట్టే ఇప్పటివరకు కార్యక్రమాలు చేసినాము. ముఖ్యంగా అక్కడ గుడి దగ్గర వాటర్ ట్యాంక్ కట్టించడం కానీ, మా పార్క్ ఓన్గా మా డబ్బులతో డెవలప్ చేయించడం కానీ, కాలనీ కమాన్లు పెట్టించడం కానీ, అక్కడక్కడ కాలనీలో చిన్న చిన్న డ్రైనేజ్ పనులు చేయించడం కానీ, రోడ్డు పనులు చేయించడం కానీ, వీధి లైట్లు స్తంభాలు నాటించడం కానీ, ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం గత పది సంవత్సరాలుగా. కానీ ఒక రెండు సంవత్సరాల కార్య క్రితము సెకండ్ వేవ్లో మా ఇద్దరికి కరోనా వచ్చింది. మా ఇద్దరికి కాదు, మా ఎంటైర్ ఫ్యామిలీ కరోనా వచ్చింది. ఒక వన్ వీక్ మేము హాస్పిటల్లో ఉన్నాము. అప్పుడు అనిపించింది, మేము ఇన్ని చేస్తున్నాము కానీ సమాజానికి అంటే వాళ్లకు ఎప్పటికీ లైఫ్ టైం గుర్తుండేటి ఏదన్నా ఒకటి కార్యక్రమం ఇట్లాంటివి చేయాలని చెప్పేసి అనిపించినప్పుడు మాకు ఈ ఆలోచన వచ్చింది. ఇది చేయడం వల్ల వాళ్ళకి వాళ్ళు సొంతంగా బిజినెస్ పెట్టుకోకపోయినా పర్లేదు, అట్లీస్ట్ వాళ్ళు సొంతంగా వాళ్ళ ఇంట్లో వరకు ఉపయోగపడే విధంగానైనా కానీ ఇది గుర్తుంటే వాళ్ళు ఇంకొక నలుగురు నేర్పుతారు. సో ఈ చైన్ ఇలాగే ఉంటుంది. సో ఇట్లాంటి కార్యక్రమాలు, ట్రైనింగ్ ప్రోగ్రాము, ఈరోజు కుట్టు మిషన్ ట్రైనింగ్, రేపు పొద్దున ఇంకా స్వయం ఉపాధి పొందడానికి ఇస్తరాకుల మేకింగ్ ట్రైనింగ్, అగరబత్తుల మేకింగ్ ట్రైనింగ్, ఇట్లాంటి కార్యక్రమాలు మేము వివిధ ఎన్జిఓల ద్వారా సమాచారం తీసుకొని వీళ్ళకు ఇలా నేర్పిస్తే వాళ్ళకి లైఫ్ టైం ఉపయోగపడుతున్న ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినాము. మొదటగా పదిహేనో డివిజన్ మహిళలందరికీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఆ తర్వాత ఇంకా ఈ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఎంతమంది వస్తుంటే అంతమందికి నేర్పిస్తూనే ఉంటాము, ఎవరిని కాదనము. ఎవరు వచ్చినా కానీ ఏ విధంగా అంటే కొంచెం ఈ కాలనీ ఆ కాలనీ అని తేడాలు లేకుండా అందరికీ సమానంగా ఏ విధంగా చేస్తారని మా మేడం వివరిస్తుంది. సో మాకు మేము తల తల తలచినటువంటి అంటే మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి మీ అందరి సహకారము, మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము.